హాయ్ అండి, welcome back to Family Chef Telugu. ఈరోజు ఒక మంచి spicy recipe chilli chicken fry. ఈ Chilli chicken fry చేయడం కూడా చాలా ఈజీ అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో మనం క్లీన్ చేసుకున్న చికెన్ని అందులో వేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కిలో చికెన్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా మనం ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా ఇందులో వేసుకొని చికెన్ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని మనం స్టవ్ మీద పెట్టి వాటర్ కానీ ఏది కూడా మనం వేయకుండా స్టవ్ మీద మనం ఇలానే పెట్టి మంటని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చికెన్లో నుంచి వాటర్ వచ్చి చికెన్ అంతా కూడా మొత్తం ఉడికిపోయే వరకు కూడా మూత పెట్టి మనం చికెన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనకి స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. అందులోనే కొద్దిగా ఉప్పును కూడా మనం వేసుకొని దీన్ని కచ్చాపచ్చాగా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగానండి మొత్తం మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్లో ఈ విధంగా వాటర్ అది వచ్చింది కదండి. ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా అయిపోయే వరకు కూడా మనం చికెన్ని అలానే కూడా ఉడికించుకుంటూ ఉండాలి. చికెన్లో ఉన్న వాటర్ ఈ విధంగా మొత్తం డ్రై అయిపోయే వరకు కూడా మనం చికెన్ని ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 3 యాలకులు వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక కప్పు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని మనం వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా మనం దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయితే మనకి ఈ ఫ్రై అనేది అంత టేస్టీగా వస్తుందండి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా మనం దీన్ని కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఫస్ట్ కొద్దిగా వేసామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇంకో హాఫ్ టీ స్పూన్ వరకు వేసాను. ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని మనం ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ అనేది ఇక్కడ బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో వేసుకునే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మీరు కరెక్ట్గా దాన్ని ఫ్రై చేసుకోవాలండి. అలానే ఇప్పుడు ఇందులో కరివేపాకు, అలానే ఒక 4 పచ్చిమిర్చిని కూడా చీల్చుకొని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇప్పుడు ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చికెన్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకొని, అలానే ఇంకో హాఫ్ టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు మనం గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పొడిని మనం ఫైనల్గా వేసుకోవడంతో చికెన్కి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది ఫ్లేవర్ కూడా. తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Chilli chicken fry ready అయిపోయింది. ఈ Chilli chicken fry taste మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీ అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుంది. If you like this video, please like, share and subscribe. Thank you. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.